నాగార్జున సాగర్ ప్రాజెక్టు సమీపంలోని సుంకిశాల ప్రాజెక్టును తెలంగాణ శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు నేడు సందర్శించారు. నాగార్జున సాగర్ వరద ప్రవాహం ఎక్కువగా రావడంతో కూలిపోయిన సుంకిశాల సైడ్ వాల్ ప్రదేశాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి మాట్లాడారు.
ముందు పోవచ్చు సార్. రోప్ పట్టుకో, రోప్ పట్టుకో.
సుదర్శన్ గారు,
ఓపెన్ చేశారు.
యా, టనల్ ఎందుకంటే ఓపెన్ చేసింది, టనల్లో పనులు జరుగుతూ ఉన్నాయి సార్.
కాదు, మనకి ఫ్లడ్ వస్తుంది, ఆల్మట్టి ఓవర్ఫ్లో అవుతుంది, జూరాల ఓవర్.
యాక్చువల్గా నిలబడదు.
రోప్ టైట్ చేయి, రోప్ టైట్ చేయి, రోప్ టైట్ చేయి ప్లీజ్ సార్.
మీరు రుద్దినారు. కానీ ఇక మీదంగా మీ విమర్శలు చేయడం సరి అనేటువంటిది కాదు.
అది ఓపెన్ ఉంది.
ఇది ఓపెన్ ఉంది సార్, ఇది లేదు మళ్ళీ.
ఇది లేదు, ఇది పైదైనా మేము చేయలేము.
ఇది లేదు.
ఇది ఓపెన్ చేయకపోతే ఏమయ్యేది?
ఏం సార్, నెక్స్ట్ సీజన్ సార్, ఇప్పుడు టూ సీజన్ వరకు సఫిషియంట్ సార్.
మిడి మిడిల్
ఇప్పుడు మనకున్న వాటర్ లెవెల్ చూస్తే టూ ఇయర్స్ వరకు ఇంకా డిప్లీట్ కాదు లెవెల్.
ఎప్పుడైతే ఫినిష్ అయిందో దీనికి స్లాబ్ వచ్చేస్తుంది సార్. దీనికి దీనికి లింక్ వచ్చేస్తుంది. లింక్ వస్తే ఇప్పుడు ఏంటంటే మనకి రివర్ ఒడ్డున హౌస్ కట్టినప్పుడు స్లాబ్ అవ్వకుండా ఓన్లీ వాల్ ఉందనుకోండి, ఫ్లడ్ వచ్చినప్పుడు పడిపోద్ది సార్. అదే స్లాబ్ ఫినిష్డ్ అయితే సబ్మర్జ్ అవుతుంది సార్. అది జరిగింది, వర్క్ ఇన్ ప్రోగ్రెస్ లో ఉంది సార్ ఇది.
ఇప్పుడు టన్నెల్ ఎందుకు ఓపెన్ చేశారు?
యా, టనల్ ఎందుకంటే
టెండర్ పిలవడం, అలాట్మెంట్ చేసుకోవడం జరిగింది. ఆ సందర్భంలో కూడా నేను చెప్పినాను సార్, రెండు సోర్సులు ఉన్నాయి. సొరంగ మార్గం ఒక సోర్సు, ఏకేబిఆర్ ఒక సోర్సు. ఈ రెండు సోర్సులు ఉన్నాక మూడో దానికి అనవసరంగా రెండు వేల రెండు వందల కోట్లు అయితే ఒరిజినల్గా జీవో ఇచ్చినప్పుడు పద్నాలుగు వందల కోట్లే. ఆ పద్నాలుగు వందలు ఈ రెండు మాస సంవత్సరాల కాలంలో ఇరవై రెండు వందల కోట్లకు పోయింది. ఇది పూర్తయ్యేది మరి మూడు వేలు వద్దా నాలుగు వేలు వద్దా తెలియదు, విన్నారా? ఇది వాస్తవమైనటువంటి పరిస్థితి. ఇదేదో ఇప్పుడు ప్రారంభించినట్టు, ఇదేదో కూలిపోయినట్టు రాజకీయ ఆరోపణలు చేసేటువంటి పరిస్థితి కాదు. సరే, ఏదేమైనా పోయిన గవర్నమెంట్ చేసినా ఈ గవర్నమెంట్ చేసినా ఒక ప్రారంభించినారు. డిసెంబర్ నాటికి ఎనిమిది వందల డెబ్బై ఐదు కోట్లు ఖర్చు పెట్టినారు. డిసెంబర్ నుంచి ఇప్పటికి పదకొండు వందల నలభై ఐదు కోట్లు ఖర్చు అయింది ఈ ప్రాజెక్టు మీద. ప్రాజెక్టు మీద ఖర్చు అయింది కాబట్టి కంప్లీట్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఎట్లా, ఎందుకంటే ఇంత డబ్బులు ఖర్చు పెట్టిన తర్వాత తప్పదు.
కానీ ఇదేదో రాజకీయంగా ముఖ్యమంత్రి గారి వద్దనే ఈ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ఉంది, ఆయన పట్టించుకోలేదనో అని పాత మున్సిపల్ మంత్రి గారు చెప్తా ఉన్నారు. కాబట్టి ఇవన్నీ రాజకీయ ప్రేరేపితమైనటువంటి ఆరోపణలు, సత్యదూరమైనటువంటివి. ఇవాళ హైదరాబాద్కు ఏకేబిఆర్ కృష్ణా వాటరే కాకుండా ఎల్లంపల్లి నుంచి గోదావరి వాటర్ కూడా పైప్ లైన్ ఫేజ్ వన్ గతంలోనే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే స్టార్ట్ అయింది ఆ పని కూడా. అక్కడి నుంచి కూడా నీళ్లు వస్తున్నాయి. టన్నల్ పూర్తయితే గ్రావిటీతోనే పూర్తవుతుంది. కాబట్టి ఇవన్నీ వాస్తవమైనటువంటివి. మరి ఇరవై రెండులో ప్రారంభమైనటువంటి ఈ సుంకిశాల ప్రాజెక్టు ఎవరి కొరకు ప్రారంభిస్తున్నట్టు, ఎవరి కొరకు ఇది కట్టినట్టు, ఎందుకు తొమ్మిది ఏడు సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాలు సైలెంట్గా ఉన్నది ప్రభుత్వం? బ్రహ్మాండంగా హైదరాబాద్కి నీళ్లు పోతున్నాయి, ఎక్కడ కూడా వాటర్ షార్టేజ్ హైదరాబాద్లో లేదు. ప్రతి సమ్మర్లో ఏమైనా తక్కువైతే లో లెవెల్లో మోటార్లు పెట్టి ఇదే సంపులు వేస్తున్నాం, నీళ్ళు ఇస్తున్నాం. కాబట్టి ఇది కేటీఆర్ గారి మానస పుత్రికనా తెలియదు, కేసీఆర్ గారి మానస పుత్రికనా తెలియదు. నేనైతే ఆ రోజు చెప్పినాను మన కేటీఆర్ గారు, అనవసరంగా మీరు డబ్బులన్నీ వేస్ట్ చేస్తున్నారు. ఆల్రెడీ రెండు సోర్సెస్ ఉన్నాయి హైదరాబాద్కు పోవడానికి, నల్గొండ జిల్లా పోవడానికి. ఇవాళ నల్గొండ జిల్లాలో హుజూర్ నగర్ కానీ ఈవెన్ మిర్యాలగూడకు ఎక్కడికి వెళ్ళి మిషన్ భగీరథ నీళ్ళు ఇస్తున్నారు? టేల్ పాయింట్ నుంచి నీళ్ళు ఇస్తున్నారు. అంటే వీటికి ఏ దాంతో సంబంధం లేదు, టేల్ పాయింట్తోనే నీళ్ళు ఇస్తున్నారు. సెవెన్ టీఎంసీ రిజర్వాయర్ అక్కడ టేల్ పాయింట్లో ఏడు టీఎంసీల నీళ్లు ఉంటాయి. కాబట్టి ఈరోజు ఈ ప్రాజెక్టు ఎట్లా ఎందుకు ప్రారంభించినారనేది వాళ్ళిద్దరికీ తెలవాలి, మా కాంట్రాక్టర్ గారికి తెలవాలి తప్ప మూడో మనిషికి ఎవరికి తెలియదు. తెలిసిన తర్వాత మేము చెప్పినాం, ఈ పైసలన్నీ ఎందుకు వేస్ట్ చేస్తారు, టన్నల్ పూర్తి చేస్తే ఈ ఇరవై రెండు వందల కోట్లు ఆ టన్నల్ పూర్తి చేస్తే గ్రావిటీతో నీళ్ళు వస్తాయి, అది డైరెక్ట్ శ్రీశైలం నుంచి వస్తాయి. మనం సాగునీటి పేరు మీద వ్యవసాయాన్ని వాడుకునే అవకాశం ఉంది ఇప్పుడు. ఎందుకంటే మనకు వాటర్ షార్టేజ్ ఉన్నప్పుడు వ్యవసాయం కాదు, మంచినీళ్ళకే ఇస్తున్నారు. కాబట్టి ఎన్ని వసతులు ఉన్నాక కూడా దీన్ని చేయడం సరే, టెక్నికల్గా ఇప్పుడు కాంట్రాక్టరే కడతాడు, దానివల్ల ప్రభుత్వానికి నష్టం వచ్చేది ఏం లేదు, మేము ప్రభుత్వం మీద పైసా బడన్ బడన్ అనేది అది రెండో విషయం. కానీ రాజకీయపరమైనటువంటి విమర్శలు చేయడం చాలా దుర్బుద్ధితో కూడుకున్నటువంటిది. ప్రాజెక్టు ప్రారంభించింది మీరు, మంజూరు చేసింది మీరు, కాంట్రాక్టర్ నిర్ణయించింది మీరు, నిన్నటిదాకా ప్రభుత్వంలో ఉన్నది మీరు. ఇవాళ ఇప్పుడున్న ప్రభుత్వం మీదనో ముఖ్యమంత్రి గారి మీదనో దుమ్మెత్తి పోసుకోవడం అనేటువంటిది మంచిది కాదు. ఎందుకంటే బాధ్యతాయుతంగా మీరు వ్యవహరించినటువంటిది. కాబట్టి దీనికి తప్పు కానీ మంచి కానీ ఒప్పు కానీ చెడు కానీ అంతా మీ ఖాతాలోనే ఉంటుంది తప్ప రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మీదనో, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి మీదనో, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి మీదనో, లేకపోతే ఇంకోరి మీదనో తుమ్మల నాగేశ్వరరావు మీద వేసేదానికి అవకాశం లేదు. కాబట్టి మంచి కానీ చెడు కానీ ఏదైనా బాధ్యత మీదే. ఒక నిరుపయోగమైనటువంటి ప్రాజెక్టును తెచ్చి టెండర్ పిలవడం, అలాట్మెంట్ చేసుకోవడం జరిగింది. ఆ సందర్భంలో కూడా నేను చెప్పినాను, సార్ రెండు సోర్సులు ఉన్నాయి, సొరంగ మార్గం ఒక సోర్సు, ఏకేబిఆర్ ఒక సోర్సు. ఈ రెండు సోర్సులు ఉన్నాక మూడో దానికి అనవసరంగా రెండు వేల రెండు వందల కోట్లు అయితే ఒరిజినల్గా జీవో ఇచ్చినప్పుడు పద్నాలుగు వందల కోట్లే. ఆ పద్నాలుగు వందలు ఈ రెండు మాస సంవత్సరాల కాలంలో ఇరవై రెండు వందల కోట్లకు పోయింది. ఇది పూర్తయ్యేది మరి మూడు వేలు వద్దా నాలుగు వేలు వద్దా తెలియదు, విన్నారా? ఇది వాస్తవమైనటువంటి పరిస్థితి. ఇదేదో ఇప్పుడు ప్రారంభించినట్టు, ఇదేదో కూలిపోయినట్టు రాజకీయ ఆరోపణలు చేసేటువంటి పరిస్థితి కాదు. సరే, ఏదేమైనా పోయిన గవర్నమెంట్ చేసినా ఈ గవర్నమెంట్ చేసినా ఒక ప్రారంభించినారు. డిసెంబర్ నాటికి ఎనిమిది వందల డెబ్బై ఐదు కోట్లు ఖర్చు పెట్టినారు. డిసెంబర్ నుంచి ఇప్పటికి పదకొండు వందల నలభై ఐదు కోట్లు ఖర్చు అయింది ఈ ప్రాజెక్టు మీద. ప్రాజెక్టు మీద ఖర్చు అయింది కాబట్టి కంప్లీట్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఎట్లా, ఎందుకంటే ఇంత డబ్బులు ఖర్చు పెట్టిన తర్వాత తప్పదు. కానీ ఇదేదో రాజకీయంగా ముఖ్యమంత్రి గారి వద్దనే ఈ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ఉంది, ఆయన పట్టించుకోలేదనో అని పాత మున్సిపల్ మంత్రి గారు చెప్తా ఉన్నారు. కాబట్టి ఇవన్నీ రాజకీయ ప్రేరేపితమైనటువంటి ఆరోపణలు, సత్యదూరమైనటువంటివి. ఇవాళ హైదరాబాద్కు ఏకేబిఆర్ కృష్ణా వాటరే కాకుండా ఎల్లంపల్లి నుంచి గోదావరి వాటర్ కూడా పైప్ లైన్ ఫేజ్ వన్ గతంలోనే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే స్టార్ట్ అయింది ఆ పని కూడా. అక్కడి నుంచి కూడా నీళ్లు వస్తున్నాయి. టన్నల్ పూర్తయితే గ్రావిటీతోనే పూర్తవుతుంది. కాబట్టి ఇవన్నీ వాస్తవమైనటువంటివి. మరి ఇరవై రెండులో ప్రారంభమైనటువంటి ఈ సుంకిశాల ప్రాజెక్టు ఎవరి కొరకు ప్రారంభిస్తున్నట్టు, ఎవరి కొరకు ఇది కట్టినట్టు, ఎందుకు తొమ్మిది ఏడు సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాలు సైలెంట్గా ఉన్నది ప్రభుత్వం? బ్రహ్మాండంగా హైదరాబాద్కి నీళ్లు పోతున్నాయి, ఎక్కడ కూడా వాటర్ షార్టేజ్ హైదరాబాద్లో లేదు. ప్రతి సమ్మర్లో ఏమైనా తక్కువ అయితే లో లెవెల్లో మోటార్లు పెట్టి ఇదే సంపులు వేస్తున్నాం, నీళ్ళు ఇస్తున్నాం. కాబట్టి ఇది కేటీఆర్ గారి మానస పుత్రికనా తెలియదు, కేసీఆర్ గారి మానస పుత్రికనా తెలియదు. నేనైతే ఆ రోజు చెప్పినాను ముఖ్యం మన కేటీఆర్ గారు, అనవసరంగా మీరు డబ్బులన్నీ వేస్ట్ చేస్తున్నారు. ఆల్రెడీ రెండు సోర్సెస్ ఉన్నాయి హైదరాబాద్కు పోవడానికి, నల్గొండ జిల్లా పోవడానికి. ఇవాళ నల్గొండ జిల్లాలో హుజూర్ నగర్ కానీ ఈవెన్ మిర్యాలగూడకు ఎక్కడికి వెళ్ళి మిషన్ భగీరథ నీళ్ళు ఇస్తున్నారు, టేల్ పాండ్ నుంచి నీళ్ళు ఇస్తున్నారు. అంటే వీటికి ఏ దాంతో సంబంధం లేదు, టేల్ పాండ్తోనే నీళ్ళు ఇస్తున్నారు. సెవెన్ టీఎంసీ రిజర్వాయర్ అక్కడ టేల్ పాండ్లో ఏడు టీఎంసీల నీళ్లు ఉంటాయి. కాబట్టి ఈరోజు ఈ ప్రాజెక్టు ఎట్లా ఎందుకు ప్రారంభించినారనేది వాళ్ళిద్దరికీ తెలవాలి, మా కాంట్రాక్టర్ గారికి తెలవాలి తప్ప మూడో మనిషికి ఎవరికి తెలియదు. తెలిసిన తర్వాత మేము చెప్పినాం, ఈ పైసలన్నీ ఎందుకు వేస్ట్ చేస్తారు, టన్నల్ పూర్తి చేస్తే ఈ ఇరవై రెండు వందల కోట్లు ఆ టన్నల్ పూర్తి చేస్తే గ్రావిటీతో నీళ్ళు వస్తాయి, అది డైరెక్ట్ శ్రీశైలం నుంచి వస్తాయి. మనం సాగునీటి పేరు మీద వ్యవసాయాన్ని వాడుకునే అవకాశం ఉంది ఇప్పుడు. ఎందుకంటే మనకు వాటర్ షార్టేజ్ ఉన్నప్పుడు వ్యవసాయం కాదు మంచినీళ్ళకే ఇస్తున్నారు. కాబట్టి ఎన్ని వసతులు ఉన్నాక కూడా దీన్ని చేయడం సరే, టెక్నికల్గా ఇప్పుడు కాంట్రాక్టరే కడతాడు, దానివల్ల ప్రభుత్వానికి నష్టం వచ్చేది ఏం లేదు, మేము ప్రభుత్వం మీద పైసా బడన్ బడన్ అనేది అది రెండో విషయం. కానీ రాజకీయపరమైనటువంటి విమర్శలు చేయడం చాలా దుర్బుద్ధితో కూడుకున్నటువంటిది. ప్రాజెక్టు ప్రారంభించింది మీరు, మంజూరు చేసింది మీరు, కాంట్రాక్టర్ నిర్ణయించింది మీరు, నిన్నటిదాకా ప్రభుత్వంలో ఉన్నది మీరు. ఇవాళ ఇప్పుడున్న ప్రభుత్వం మీదనో ముఖ్యమంత్రి గారి మీదనో దుమ్మెత్తి పోసుకోవడం అనేటువంటిది మంచిది కాదు. ఎందుకంటే బాధ్యతాయుతంగా మీరు వ్యవహరించినటువంటిది కాబట్టి దీనికి తప్పు కానీ మంచి కానీ ఒప్పు కానీ చెడు కానీ అంతా మీ ఖాతాలోనే ఉంటుంది తప్ప రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మీదనో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి మీదనో కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి మీదనో లేకపోతే ఇంకోరి మీదనో తుమ్మల నాగేశ్వరరావు మీద వేసేదానికి అవకాశం లేదు. కాబట్టి మంచి కానీ చెడు కానీ ఏదైనా బాధ్యత మీదే. ఒక నిరుపయోగమైనటువంటి ప్రాజెక్టును తెచ్చి.